స్వాతంత్ర ఉద్‌య‌మంలో కోట్ల‌మంది భార‌తీయులకు స్పూర్తినింపిన వందేమాత‌రం గేయానికి నేటితో 150 ఏళ్లు పూర్తి కానున్నాయి. ఈ సందర్భంగా ఏడాది పాటు కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. దీంతో శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గంలో వందేమాతర గేయానికి 150 సంవత్సరాలైన సందర్భంగా రాజాం పట్టణ అంబేద్కర్ జంక్షన్ కూడలిలో ఎస్ఐ రవికిరణ్, పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానికేతరులతో వందేమాతర గేయాన్ని సామూహిక గీతాలాపన చేశారు. ఈ గేయాన్ని నవంబర్ 7వ తేదీ 1875 సంవత్సరంలో బంకిం చందర్ చటర్జీ రచించినట్లు తెలిపారు. ఈ గీతాలాపనకు ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని గీతాలాపన చేశారు.
మాతరం మాతరం చెప్పండి గట్టిగా. మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం. ఏర్పడి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక సంవత్సరం పాటు నిర్వహించే ఉత్సవాలకు ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా శ్రీకారం చుట్టడం జరిగింది. మన రాజాంలో కోరుతున్నాం. 10 గంటల నుంచి కరెక్ట్గా. దాన్ని ఒకేసారి ఆలపించే కార్యక్రమానికి గౌరవ
మాతరం సుఫలాం సుజలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం ఫుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
ఈ వందే మాతరం పదం మన స్వాతంత్ర పోరాటంలో ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులకి మంచి ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి పదం అండి. ఇది ఎంతో స్ఫూర్తిదాయకమైన పదం. ఈ వందే మాతరం అనేది మన నేషనల్ సాంగ్. దీనిని ఇదే రోజు 1875వ సంవత్సరంలో శ్రీ బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారు రచించడం జరిగింది. అది 1882వ సంవత్సరంలో అతని యొక్క గ్రంథమైనటువంటి ఆనందమఠ గ్రంథంలో దాన్ని పొందుపరచడం జరిగింది. దానిని మన జనవరి 24, 1950లో మొట్టమొదటిసారిగా మన యొక్క అసెంబ్లీలో, మన యొక్క పార్లమెంట్లో పాడడం జరిగింది. సో ఈ యొక్క ఈ వందేమాతరం గీతము నేటికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. సో అదే స్ఫూర్తిని మన యొక్క స్టూడెంట్స్లో కూడా కలిగించాలని మన యొక్క ప్రధానమంత్రి గారు కలిగించినటువంటి ఈ యొక్క ప్రోగ్రామ్ని అందరూ కూడా జయప్రదం చేసినందుకు thank you అండి. Thank you very much.